హనుమకొండ జిల్లాలో ఓ వ్యక్తి వికృత చర్యకు పాల్పడ్డాడు. వ్యక్తుల మధ్య ఉన్న గొడవ కారణంగా ఏపుగా పెరిగిన మొక్కజొన్న, పత్తి పంటపైకి ఏకంగా రోటోవేటర్తో పంటను తొక్కించి నేలమట్టం చేసిన వికృత ఘటన ఐనవోలు మండలం ఒంటి మామిడిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. సాంబరాజు అనే వ్యక్తికి చెందిన రెండు ఎకరాల భూమిలో ఒక ఎకరం మొక్కజొన్న, ఇంకో ఎకరంలో పత్తి సాగు చేశాడు. అయితే ఆ భూమిపై తనకు హక్కు ఉందని నందనం గ్రామానికి చెందిన కుమార్ అనే మరో వ్యక్తి ఏపుగా పెరిగి చేతికి అందివచ్చిన పంటను ట్రాక్టర్ రోటావేటర్తో దున్ని నాశనం చేశాడు. తమకు జరిగిన అన్యాయంపై న్యాయం చేయాలని బాధితులు ఐనవోలు పోలీసులను ఆశ్రయించారు. తమకు మూడు లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని బాధిత రైతులు ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసిన పోలీసులు పంట నష్టాన్ని అంచనా వేసి బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
రామకృష్ణ సార్ కూడా వచ్చాను. ఈ కార్యక్రమం మా వల్ల జరగాలి. రోడ్డు మీద హసన్పర్తి గర్ల్స్ హై స్కూల్ అంటే.
పడుతున్నాయి.
ఈ ఆరు దినం వరకు
ఈ ఆరు దినం కంకెటానికి కావు, పచ్చికాయకి పోవు బాగా పడుతున్నాయి.
ఈ ఆరు దినం వరకు.
ఈ ఆరు దినం కంకెటానికి కావు, పచ్చికాయకి పోవు బాగా. ఎట్లా వచ్చింది చేను? సూపర్ వచ్చింది.
మంచిగా మందు రెండు బత్తలు ఊరి చేసిన నేను.
సే.
దీనికి ఏం తప్పింది? దానికి మందు వేసుకున్నా, దీనికి మందు వేసుకున్నా. మొన్న పోరంతో వదిలిపెట్టుకొని నేను మందు కొట్టించుకున్నా.
పత్తి సూపర్ వచ్చింది. పాపం.